Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఫ్రెండ్స్, ఈరోజు మన పిల్లల కోసం ఒక హెల్తీ టేస్టీ యమ్మీ స్వీట్ చూపించబోతున్నాను. ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి carrot basundi అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ పిల్లలకి. ముఖ్యంగా చాలామందికి పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టడం అంటే మనకు చాలా కష్టమైపోతుంది. ఈవెన్ క్యారెట్ తినమంటే కూడా ఐస్కి మంచిది, హెల్త్కి మంచిది, ఏ విటమిన్ ఉంటుందన్నా కూడా వినట్లేదు. కాబట్టి అటువంటి పిల్లలకి ఈ విధంగా క్యారెట్తోని స్మూతీస్ కానీ స్వీట్స్ కానీ చేసి పెట్టండి. నేను చక్కగా లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంటారు. ఇంకా ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయన్నమాట. ఇంకా ఆలస్యం లేకుండా ఈ tasty and healthy carrot basundi రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం రెండు క్యారెట్లు తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని మీద చెక్ తీసేసుకొని రౌండ్ షేప్లో చిన్న చిన్నగా అయినా పెద్ద పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్యారెట్ మీద చెక్కు తీసి రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగైదు బాదం, అలాగే రెండు యాలకులు మంచి ఫ్లేవర్ అండ్ అరోమా కోసం, అలాగే నాలుగైదు జీడిపప్పులు, ఇవన్నీ తీసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం, యాలకులు, క్యారెట్ ముక్కల్ని వేసుకొని ఒక చిన్న చాయ్ గ్లాసుడు వాటర్ని వేసుకొని ఒక మూడు విజిల్స్ పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిపోయిన ఈ క్యారెట్ ముక్కల్ని మిక్సింగ్ జార్లోకి వేసేసుకొని ఇందులోనే ఒక నాలుగైదు డేట్స్ వేయాలి. డేట్స్లో మంచి కాల్షియం ఉంటుంది అండ్ కొలెస్ట్రాల్ లెస్ కాబట్టి ఖచ్చితంగా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా రోజుకు ఒక రెండు మూడు డేట్స్ అయినా మన డైట్లో చేర్చుకోవాలి. దీనిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. Carrot date paste ready. అలాగే ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. స్వీట్ కోసం బెల్లం తురుము రెడీ. అలాగే నా దగ్గర కొబ్బరి ముక్కలు రెడీగా ఉన్నాయి కాబట్టి కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, అది మాత్రం ఆప్షనలే. సో ఇది మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు, బాదం, పిస్తాపప్పు, కొబ్బరి ముక్కలు, అలాగే కొద్దిగా పుచ్చకాయ గింజలు వేసుకుంటున్నాను, వాటర్ మెలన్ సీడ్స్, వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకున్న క్యారెట్, డేట్స్, బాదం, కాజు, యాలకుల పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది మెత్తగా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయాయి కాబట్టి ఇందులోనే అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి అరోమా, టేస్ట్, స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు కప్పుల చిక్కటి పాలను వేసుకోవాలి. పాలల్లో ఈ క్యారెట్ అనేది దగ్గరికి పడేలాగా ఉడికించుకోవాలి. ఫైనల్లీ ఇందులోకి టేస్ట్కి సరిపడా బెల్లం తురుముని వేసుకోవాలి. సో మనం ఇందులో క్యారెట్లో ఆల్రెడీ మనం డేట్స్ వేసాం కాబట్టి స్వీట్నెస్ అనేది సరిపోతుంది కాబట్టి బెల్లం తురుము మీ స్వీ మీ స్వీట్కి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇంకా బెల్లం తురుము కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్లీ కొద్దిగా నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసుకొని వేడి వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. దగ్గర పడే పడడానికే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది, అంతే, అంతకంటే ఎక్కువ టైం పడదు. అంతేనండి, ఎంతో tasty healthy carrot basundi ready. తప్పకుండా ఈ వీకెండ్లో పిల్లలకి చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా వెకేషన్ ఉంది, వెజ్ పండగ ఉంది, వెజిటేరియన్ వాళ్ళ కోసం చేయాలి అనుకుంటే ఇలాంటి మంచి డిజర్ట్స్ చేయొచ్చు. అంటే డిజర్ట్స్ అంటేనే వెజ్ అనుకోండి. సో పేస్ట్రీస్ అలా కాకుండా ఇలా క్యారెట్తో హెల్తీగా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. రెసిపీ నచ్చిందా? ఈ carrot basundi recipe నచ్చి తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చెప్పండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న videos, devotional videos, food videos, vlogs, shorts పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంకా మీ వల్ల నాకు సబ్స్క్రిప్షన్ పెరగాలి అంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలిసి అంతవరకు thank you, bye, నమస్తే.
పిల్లలకి మాత్రం తప్పకుండా చేసి పెట్టండి, అందరికీ నచ్చుతుంది.